నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. కన్నుల పండువగా సాగిన అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టు శంకుస్థాపన కార్యక్రమం. నేడు గురువారం రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టు శంకుస్థాపన కార్యక్రమం కన్నుల పండువగా సాగింది. అఖండ గోదావరి ప్రాజెక్టుకు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ నేతృత్వంలో కేంద్ర పర్యాటక సాంస్కృతిక మంత్రి Gajendra Singh Shekhawat, deputy C M Pawan Kalyan, Rajamahendravaram M P Purandeswari తదితరులు శంకుస్థాపన చేశారు. ముందుగా అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టుకు సంబంధించిన ఫోటో ఎగ్జిబిషన్ను కేంద్ర రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, పలు శాఖల అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ తొంభై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు కోట్ల అంచనా వ్యయంతో అఖండ గోదావరి ప్రాజెక్టుకు శంకుస్థాపన జరగటం శుభ సందర్భంగా భావిస్తున్నామన్నారు. ప్రాజెక్టులో భాగంగా హేవలాక్ బ్రిడ్జి, బ్రిడ్జిలంక, పుష్కర్ ఘాట్, కడియం నర్సరీలు, నిడదవోలు కోటసత్తెమ్మ దేవాలయం, గోదావరి కాలువను సర్క్యూట్గా ఏర్పాటు చేయనున్నామన్నారు. రాజమహేంద్రవరం ఎంపీ పురంధరేశ్వరి మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాలను దృష్టిలో ఉంచుకొని నేడు అఖండ గోదావరి ప్రాజెక్టులో భాగంగా పుష్కర్ ఘాట్ను అభివృద్ధి చేయనున్నామన్నారు. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ రాజమహేంద్రవరాన్ని చారిత్రక సాంస్కృతిక రాజధానిగా గుర్తించాలని అభ్యర్థించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఎన్డీఏ సర్కార్ నిర్ణయించిందని, అందులో భాగమే అఖండ గోదావరి ప్రాజెక్ట్ అని తెలిపారు. పర్యాటక రంగంలో యువతకు ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, ఈ ప్రాజెక్టు పూర్తయితే ఎనిమిది వందల మందికి ఉపాధి దొరుకుతుందన్నారు. కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ మాట్లాడుతూ చారిత్రాత్మక నగరి అయిన రాజమహేంద్రవరంలోని గోదావరి తీరంలో ఉన్న పుష్కర్ ఘాట్ ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ధి చెందబోతుందన్నారు. Deputy C M Pawan Kalyan, M P Purandeswari, పర్యాటక మంత్రి కందుల దుర్గేష్ల చొరవతో ఏపీలో పర్యాటక రంగ అభివృద్ధికి దాదాపు నాలుగు వందల యాభై కోట్లకు పైగా నిధులు మంజూరు చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, పలు శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పర్యాటక అభివృద్ధి సంస్థ ఇంత బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మన మనం చూడొచ్చు. విచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా మన సిబ్బంది ఫోటో ఎగ్జిబిషన్.
India India तो सर उसमें टेंट सिटी बन रही है, प्लस फूड एक्सपीरियंस है, प्लस वो पूरा जो है rail experience. So this also.
आपका यहाँ
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ప్రజల యొక్క సెంటిమెంట్ ఆనాడెప్పుడో నూట ఇరవై ఏడు సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారు నిర్వహించినటువంటి హేవలాక్ బ్రిడ్జిని ఒక సుందరమైనటువంటి పర్యాటక కేంద్రంగా తయారు చేయాలనేటువంటి ఆలోచనకి చాలా కాలంగా ప్రయత్నం జరుగుతున్నప్పటికీ కూడా మొట్టమొదటిసారిగా దాన్ని కార్యరూపంలోకి తీసుకురావడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నంలో మొట్టమొదటి మెట్టు ఈ కార్యక్రమం అనేటువంటి మాటను తెలియజేస్తూ, ఈ హేవలాక్ బ్రిడ్జిని కానీ, బ్రిడ్జి లంకను కానీ, అటు కడియం నర్సరీలను కానీ, నిడదవోలులో కోట సత్తెమ్మ తల్లి టెంపుల్ కానీ, వీటన్నిటినీ కూడా ఒక సర్క్యూట్గా ఏర్పాటు చేసి ఒక అద్భుతమైనటువంటి డిపిఆర్ తయారు చేసుకుని దాని ద్వారా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గారు మనకి తొలి నుంచి కూడా సంపూర్ణమైన సహకారం అందించి దాన్ని ముందుకు తీసుకొచ్చారు. దాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళటానికి మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చూపించినటువంటి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, అదేవిధంగా మన ఎంపీ పురంధేశ్వరి గారు చూపించినటువంటి సహకారం, వీటన్నిటితో పాటు ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనల మేరకు ఇవాళ ఇక్కడ మనం చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అఖండ గోదావరి అనేటువంటి ప్రాజెక్టుకి శంకుస్థాపన చేసుకుంటున్నటువంటి శుభ సందర్భం ఇది అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇవాళ ఇది కేవలం ఇక్కడ Rajahmundry వరకు మాత్రమే పరిమితం కాదు, ఉభయ గోదావరి జిల్లాలకి కూడా ఇది పర్యాటక కేంద్రంగా తయారు చేయడానికి రేపటి రోజుల్లో పిచ్చుకల లంకను కానీ అదేవిధంగా ఇతరత్ర ప్రాంతాలన్నింటినీ కూడా అద్భుతంగా తయారు చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంలో మొట్టమొదటి భాగం ఇవాళ ఇక్కడ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం అనేటువంటి మాటని తెలియజేస్తూ.
వేదిక మీద ఉన్నటువంటి కేంద్ర మంత్రివర్యులు పెద్దలు గజేంద్ర సింగ్ షెకావత్ గారికి, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు సోదరులు పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నా పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడుగురు ఎమ్మెల్యేలు బుచ్చయ్య చౌదరి గారు, ఆదిరెడ్డి వాసు గారు, మద్దిపాటి వెంకటరాజు గారు, ముప్పిడి వెంకటేశ్వరరావు గారు, బత్తిని బలరామకృష్ణ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అధికారులకి, సోదర సోదరీమణులకి, వేదిక ముందున్నటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంలో ప్రజల వద్దకి ఓటు వేసి ఆశీర్వదించమని చెప్పి అడగటానికి వచ్చినప్పుడు డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే కేంద్రంలో రాష్ట్రంలో రెండు చోట్ల కూడా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నట్లయితే అభివృద్ధి పరుగులు తీస్తుంది అని చెప్పి ఆనాడు మేము చెప్పడం జరిగింది.
ప్రజలు విశ్వసించారు, డబుల్ ఇంజిన్ సర్కార్ కావాలనుకున్నారు. కేంద్రంలో ఎన్డీఏ కూటమిని, అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించడం జరిగింది. వికసిత్ భారత్ అనేటువంటి ఒక కల ఏదైతే, ఒక స్వప్నం ఏదైతే నరేంద్ర మోడీ గారు ప్రజల ముందు ఉంచారో, ఆ వికసిత్ భారత్లో వికసిత్ ఆంధ్ర రాష్ట్రం కూడా ఒక భాగం అని చెప్పి మనం గుర్తించాలి. కనుక అన్ని విధాలా కూడా అధికారంలోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు అమరావతి నిర్మాణం కావచ్చు, పోలవరం నిర్మాణం కావచ్చు, స్టీల్ ప్లాంట్ కావచ్చు, సౌత్ కోస్టల్ జోన్ కావచ్చు, రైల్వే జోన్ కావచ్చు, మరి ఎంఎన్ఆర్ఈజిఎస్ కింద పెద్ద ఎత్తున వనరులు రాష్ట్రానికి ఇచ్చి కావచ్చు, అన్ని విధాలా కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం తన సహకారాన్ని అందిస్తూనే ఉంది. అయితే వికసిత్ ఆంధ్ర రాష్ట్రం మనకు కావాలంటే వికసిత్ జిల్లాలు కూడా కావాలి. అంటే వికసిత్ రాజమహేంద్రవరం కూడా ఖచ్చితంగా వికసిత్ ఆంధ్రలో భాగం అని చెప్పి మనం గుర్తించాలి. దానిలో భాగంగానే ఇవాళ అనేక పర్యాటక అభివృద్ధి కార్యక్రమాలు మనం శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. ప్రత్యేకించి హ్యావ్లాక్ బ్రిడ్జ్, వంద సంవత్సరాల నాటి బ్రిడ్జ్ నిరుపయోగంగా ఉన్నటువంటి సందర్భంలో దాని యొక్క చారిత్రాత్మక ప్రాధాన్యతని గుర్తించి ఇవాళ దాన్ని కూడా ఒక పర్యాటక క్షేత్రంగా దాన్ని అభివృద్ధి చేయడానికి కేంద్రం తన సహకారాన్ని అందిస్తుంది. అదేవిధంగా రివర్ ఫ్రంట్ రివర్ ఫ్రంట్ దాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నటువంటి సందర్భంలో నేను ఇప్పుడే Ajay Jain గారితో కూడా మాట్లాడాను. అక్కడ ఉన్నటువంటి విగ్రహాలని తొలగించకుండా ఏదైతే అభివృద్ధి చేస్తున్నామో ఆ అభివృద్ధిలోనే మిళితం చేయమని చెప్పి వారికి ఇప్పుడే Ajay Jain గారు కూడా నేను అభ్యర్థించడం జరిగింది. అదేవిధంగా హ్యావ్లాక్ బ్రిడ్జ్తో పాటుగా ఇవాళ పుష్కరాలకి సంబంధించి రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరంలో ఏదైతే పుష్కరాలు మనం రాబోతుందో దాన్ని దృష్టిలో ఉంచుకునే ఇవాళ పుష్కర ఘాట్లో అఖండ గోదావరికి కూడా మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది.
Rajahmundry అనగానే గుర్తుకొచ్చేది గోదావరి తీరం. ఎప్పుడు కూడా ఒక తీరం వెంబడి ఒక తీరం వెంబడి ఎప్పుడు నాగరికత, నాగరికత ఉన్న చోట భాష అన్నీ ఎదుగుతాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ నేల ఎలాంటిదంటే మనకి ఆంధ్రుల అన్నపూర్ణగా పేరుగాంచిన డొక్కా సీతమ్మ గారికి జన్మనిచ్చిన నేల ఇది. కవి మహాభారతాన్ని మనకి తెలుగులో అందించిన మన ఆదికవి నన్నయ్య గారికి జన్మనిచ్చిన నేల ఇది. అలాగే ఎంతోమంది కళాకారులకి, సామాజికవేత్తలకి జన్మనిచ్చింది. మనకిష్టమైన బాపు రమణల్లో ఒకరైన ముళ్ళపూడి వెంకటరమణ గారికి అందించిన ఈ గోదావరి నేల. ఈ మన హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఒక చాలా పురాతనమైంది, దీనిని వాడకుండా వదిలేసాం, దీన్ని ఎలా చేయాలి అనేది చాలామంది ప్రజల ఆకాంక్ష, గోదావరి జిల్లా ప్రజల ఆకాంక్ష. మనం అడిగిన వెంటనే దీన్ని ఒక టూరిజం కింద ఒక మంచి ప్రాజెక్ట్ చేయాలంటే ఈ రోజున ఒక్క మన ఇది ఒక్క ప్రాజెక్టేగా దాదాపు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు పెట్టి ఏడు ప్రాజెక్టులను ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద పనులు ప్రారంభిస్తున్నాం. ఈ రోజున దాటి మీద కొన్ని ఏమో ఇవి ప్రణాళికలు సిద్ధం కావటం, కొన్ని ఏమో పనులు పూర్తి అవ్వటం ఇలా చేస్తూ ఉన్నాం. దాంట్లో ముఖ్యమైనది ఈరోజు మనకి అఖండ గోదావరి ప్రాజెక్ట్. ఈ అఖండ గోదావరి ప్రాజెక్టులో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి నిర్ణయించుకుంది ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో సమగ్ర అభివృద్ధి సాధించేలా పనిచేయాలని. దాంట్లో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మేమందరం కూటమి భాగస్వాములు అందరూ అనుకొని ప్రతిదీ కూడా ముఖ్యంగా పర్యాటక రంగంలో ఎక్కువగా యువతకి ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉంటాయి. అంటే మీరు ఊహించుకుని దీనికే ఈ చేస్తున్న ఈరోజు ప్రాజెక్టుకి ముందుగా స్టార్ట్ అయ్యి దాదాపు ఒక ఎనిమిది వందల మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది దీనివల్ల. ఇవన్నీ కాకుండా దాదాపు నాలుగు లక్షల మంది పూర్తయితే నాలుగు లక్షల మంది కనీసం సంవత్సరానికి పర్యాటకుల మినిమం అని, అంతకు మించి పైకి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
Purpose as I stand before you to share a story, the story of India's tourism, the story of India's tourism transformation, the story of tourism potential in our country. Dear friend, a story where culture meets commerce, heritage meets hospitality, and spirituality meets sustainability. Under the bold and transformative leadership of Honorable Prime Minister Narendra Modi Garu and the, under the regime of this double engine government in state of Andhra Pradesh, tourism in India has moved from being a sector of potential to a pillar of progress. Dear friends, in twenty twenty-three, tourism contributed ten percent in global economy. But if we look towards India, it contributes only six percent in the, in the country's economy.
And the momentum is only accelerating and continuously picking up. With over three billion dom- dom- domestic visitors and nearly twenty million international arrivals expected in this year, India is fast becoming one of the world's most sought-after destinations. Our efforts have borne fruits on the global stage. Dear friends, India has moved up from the fifty-fourth to thirty-ninth position on the World Economic Forum's Travel and Tourism Development Index within just three years. Today, India proudly ranks among the top ten countries of cultural, natural, and non-leisure tourism assets. Dear friends, from the snow-laden Himalayas to sun-kissed beaches, from yoga retreats to Sufi shrines, from medical tourism to adventure trails, India offers a complete tourism ecosystem. It is the diversity that forms the core of our tourism industry. The version of Modi government and vision of Honorable Prime Minister Narendra Modi ji is holistic, inclusive, and future ready. Through flagship schemes such as Swadesh Darshan, Prasad, SASCI, and C B D D, we are reshaping India's tourism landscape.
నేర్చుకోబోతున్నాం. माननीय केंद्रीय पर्यटन और संस्कृति मंत्री, भारत के गौरव, जनप्रिय और दूरदर्शी नेता ऑनरेबल श्री गजेंद्र सिंह शेखावत जी, बहुत धन्यवाद। Everybody put hands together. మరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసి తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించినటువంటి కేంద్ర సాంస్కృతిక మరియు పర్యాటక శాఖ మంత్రి వర్యులు గౌరవనీయులు మాన్యశ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ జీ గారికి ఈ సందర్భంగా ఆంధ్రావళి అంతా కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ, ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థ వారు నిర్వహిస్తున్నటువంటి అఖండ గోదావరి ప్రాజెక్టు కార్యక్రమానికి ఇంతటి బృహత్తరమైనటువంటి వేడుకలకు శ్రీకారం చుట్టడం జరిగింది. విచ్చేసినటువంటి గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు కొణిదెల.